Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ capsicum rice. చేయడానికి చాలా సింపుల్గాను మనం రోజు తినేదానికి కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది ఈ capsicum rice. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. 1 బౌల్ రైస్, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటా, ఒక చిన్న క్యారెట్, ఒక నిమ్మకాయ, 2 capsicum, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీడిపప్పు. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యి ఫ్లేవర్ ఈ రైస్కి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కంపల్సరీగా లెమన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఈ ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఇలా లైట్గా వడబడిపోయినట్టు వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, capsicum ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక బౌల్ పొడి పొడిలాడుతున్న అన్నాన్ని వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం నిమ్మరసాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అంతే, మన టేస్టీ capsicum rice రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.